హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పలుకులే మహారుచి పలుకులు, పలుకులే పరిమళ పూతలు, పలుకులే మకరంద మధుర ఈక్షుద్రాక్షాపానకాలు, పలుకులే నాలుగు వేదాలు, పలుకులే స్మృతి శృతి గీతలు, నీ పలుకులే స్వర్గ నరక మోక్ష ద్వారబంధనాలు.
భావము: కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతేఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. మాటకు మాట సరి అంటారు పెద్దలు. వాక్శుద్ధి కలిగి జ్ఞానం గురించి మాత్రమే మాట్లాడి లక్ష్యం దృష్ట్యా మాత్రమే మాట్లాడతారు పెద్దలు. అందుకే వారు అన్నది జరుగుతుంది. మనం కూడా వాక్ సంయమనంతో హితంగా, మితంగా, ప్రియంగా మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. అనవసరంగా మాట్లాడకూడదు. ఇదంతా స్వామి ఈ పద్యంలో చెబుతున్నారు. అలా సంయమనం పాటించి వాక్శుద్ధి కలిగితే ఆ వాక్కులు వేదం, అదే గీత, అదే పురాణం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.